ప్రముఖ వ్యాపారవేత్త గాలి జనార్దన్ రెడ్డి తనయుడు కిరీటి రెడ్డి హీరోగా పరిచయమవుతూ శ్రీలీల హీరోయిన్ గా నటించిన లేటెస్ట్ సినిమానే జూనియర్. గట్టి ప్రమోషన్స్ నడుమ థియేటర్స్ లో రిలీజ్ అయిన ఈ మూవీ ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇంకా కథలోకి వెళ్తే తన చిన్నతనం నుంచే తన నాన్న కోదండపాణి వల్ల మిస్ అయిన ప్రతి మెమరీని మళ్ళీ తెచ్చుకుని లైఫ్ ని ఎంజాయ్ చేయాలని చూస్తే బ్రైట్ స్టూడెంట్ అభినవ్ తన యంగ్ లైఫ్ ని ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేస్తాడు. ఇలా స్ఫూర్తిని ఇష్టపడి ఆమె జాబ్ లో చేరిన కంపెనీ రైస్ సొల్యూషన్స్ లో జాయిన్ అవుతాడు. అయితే ఆ కంపెనీకి కాబోయే సీఈఓ విజయ్ సౌజన్యకి అభి అంటే ఒక నెగిటివ్ ఇంప్రెషన్ పడుతుంది. ఇక్కడ నుంచి వీరి ప్రయాణం ఎలా సాగింది, అభికి విజయ్కి ఉన్న లింక్ ఏంటి, సౌజన్యకి సీఈఓ అయ్యే ముందు ఎదురైన సవాళ్ళు ఏంటి, అభి ఫ్లాష్ బ్యాక్ ఏంటి అనేవి తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ఇంకా ప్లస్ మైనస్ విషయానికి వస్తే ఈ సినిమాతో యంగ్ హీరో కిరీటి ఒక సాలిడ్ డెబ్యూ ఇచ్చాడని చెప్పొచ్చు. కంటెంట్ పరంగా పక్కన పెడితే జూనియర్ సినిమా తన వన్ మ్యాన్ షో అని చెప్పొచ్చు. హీరోగా తన రోల్లో మంచి స్క్రీన్ ప్రెజెన్స్ అండ్ స్టైలిష్ మేనరిజంలతో ఇంప్రెస్ చేశాడు. వీటన్నింటిని మించి కిరీటి డ్యాన్స్ పరంగా మాత్రం దుమ్ము లేపేశాడని చెప్పొచ్చు. ఫస్ట్ సాంగ్ నుంచి శ్రీలీలతో స్పెషల్ సాంగ్ వరకు స్టైలిష్ గా ప్రతి స్టెప్ పర్ఫెక్ట్ కట్తో ఈజీగా చేశాడు. ముఖ్యంగా శ్రీలీలతో స్పెషల్ సాంగ్ అయితే ఆమెనే డామినేట్ చేసేశాడు. జూనియర్ ఎన్టీఆర్ స్పీడ్, అల్లు అర్జున్, రామ్ చరణ్ నాటి గ్రేస్ మిక్స్ చేసినట్టుగా డ్యాన్స్ పరంగా మాత్రం కిరీటికి ఎక్కువ మార్కులే అందుకున్నాడు. ఇక శ్రీలీల తన రోల్లో పర్వాలేదు, స్పెషల్ సాంగ్ లో ఇంకా బాగుంది. అలాగే వి రవిచంద్రన్ తన రోల్లో బాగా చేశారు. తనపై ఫ్లాష్ బ్యాక్ ట్విస్ట్ అలానే కొన్ని ఎమోషనల్ సీన్స్ సెకండ్ హాఫ్ లో బాగున్నాయి. ఇంకా రావు రమేష్ తన పాత్రలో బాగా చేశారు. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ సినిమాలో నిర్మాణ విలువలు బాగున్నాయి. దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చిన సంగీతం బాగుంది. సెంథిల్ కుమార్ సినిమాటోగ్రఫీ బాగుంది. మంచి విజువల్స్ అందించారు. ఎడిటింగ్ ఇంకా బెటర్ గా ఉండాల్సి ఉంది. కొన్ని కొన్ని సీన్స్ ఒకదానికి ఒకటి లింక్ లేకుండా సింక్ మిస్ అయినట్టు కనిపిస్తాయి. ఇక దర్శకుడు రాధాకృష్ణారెడ్డి విషయానికి వస్తే తన కిరీటిని బాగా చూపించే యత్నంలో కథా కథనాలు వదిలేశారు. పరమ రొటీన్ కథను పట్టుకుని కేవలం కొన్ని మూమెంట్స్ తప్ప మిగతా కథనం అంతా బోరింగ్ అంటే అవుట్ డేటెడ్ గానే అందించారు. వీటితో తన వర్క్ మాత్రం అంతగా ఆకట్టుకోదు. ఇంకా మొత్తంగా చూసినట్టయితే ఈ జూనియర్ సినిమా కిరీటి నుంచి తానేంటో చూపించుకునే డెబ్యూ అని చెప్పొచ్చు. తాను మంచి ఎఫర్ట్స్ పెట్టి ఫిష్ అయ్యాడు. కానీ కంటెంట్ పరంగా మాత్రం అంతగా సినిమా ఆకట్టుకోదు. ఎక్కడ కొన్ని మూమెంట్స్ తప్పితే మిగతా సినిమా అంతా డల్ గానే అనిపిస్తుంది.